మన దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నిజమైన వారసులే ఈ దేశంలో ఉన్నటువంటి మాలలు, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాలలు. ఈ మాలల యొక్క సిద్ధాంతం ఏంది? ఇవాళ చాలా మంది అనుకుంటారు ఏదో మందకృష్ణ మీదనో మాదిగల మీదనో పోరాటం అనుకుంటారు. 100% మందకృష్ణ మీద పోరాటం కాదు. మందకృష్ణ మాలల మీద నాగుపాము అడ్డం వస్తే వదిలిపెట్టి క్షమించు, మాలలను నెత్తి వలగొట్టు, లేదంటే మాలలు దోసుకుంటారు, మాలలు మనువాదులు, మాలలు దొనుకుంటారని తిట్టినప్పుడు మనం తిట్టినాం అంతే. అది అప్పటికి క్లోజ్. అది ఇది this is not up to Mandakrishna. Mandakrishna chapter close. We are fighting against those are taking decisions against the law. ఈ దేశంలో లాకు రాజ్యాంగబద్ధంగా కాకుండా రాజ్యాంగేతర పనులు జరిగినప్పుడు ఖచ్చితంగా ప్రశ్నించేది ఎవడైనా ఉందంటే అది నిజమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అదే మాలలు. ఆయన యొక్క వారసత్వం పుణికి పుచ్చుకున్నటువంటి మాలలు ఖచ్చితంగా ఈ దేశంలో ఎక్కడ అన్యాయం జరిగినా, ఏ పార్లమెంట్లో, ఏ అసెంబ్లీలో, ఏ సుప్రీంకోర్టులో, ఏ హైకోర్టులో, ఎక్కడ కూడా న్యాయమూర్తులు కానీ లేదంటే ఇంకెవరైనా ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ తప్పుడు మార్గాల ద్వారా నిర్ణయాలు తీసుకున్నప్పుడు, తమ వద్దకు వచ్చినప్పుడు పదే పదే అలాంటి నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా మాలలు పిలుపునిస్తాం, గర్జిస్తాం, ప్రశ్నిస్తాం, ఖచ్చితంగా మిమ్మల్ని నిలువరిస్తాం. మీ యొక్క ఆగడాలు, మీ యొక్క దుర్మార్గాలను ఈ దేశ ప్రజల ముందు నిలబెడతాం. ఖచ్చితంగా మా హక్కులను మేము సాధించుకుంటాం. మీరు ఇచ్చినటువంటి వర్గీకరణ మీరు చేయగలిగిందా, చేయలేనిదా, చేయొచ్చా, చేయకూడదా, అసలు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఏం చేస్తున్నాడు, ఎలాంటి పనులు చేస్తూ ఉన్నారు, అసలు సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ న్యాయమూర్తులు ఎలా వెలగాలి, వాళ్ళు ప్రజల్లో తిరగొచ్చా, వాళ్ళు మీటింగ్లకు రావచ్చా, వాళ్ళు వాళ్ళింటికి వీళ్ళింటికి పోయి మీటింగ్లు పెట్టొచ్చా, ఒకరికొకరు ఫోన్లు చేసుకొని లావాదేవీలు నడపొచ్చా, అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వచ్చా, ప్రకటనలు ఇచ్చి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి లేదంటే మనుషులతోని చిట్టపట్టాలు వేసుకొని తిరిగితే కోర్టుల తీర్పులు ఉంటాయా, వాళ్ళ యొక్క విధులు ఏంటివి, వాళ్ళు ఎలా మెలగాలి, ప్రజలకు ఎలాంటి సూచనలు ఇవ్వాలి అనేటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు ఏం చేస్తూ ఉన్నారు? వాళ్ళు ఒక హైకోర్టు న్యాయమూర్తి ముఖ్యమంత్రి ఇంట్లో పోయి కూర్చోవచ్చా, ముఖ్యమంత్రి పోయి హైకోర్టు న్యాయమూర్తి ఇంట్లో కూర్చోవచ్చా, వాళ్ళిద్దరు ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకలు జరగవచ్చా, న్యాయ నిర్ణేతలు ఎలా ఉండాలి అనే విషయాల మీద కూలంకుషంగా మాట్లాడతాం, బరాబరి మాట్లాడతాం. ఖచ్చితంగా ప్రధానమంత్రి ఇంటికి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పోవచ్చా, ఆయన చేసే గణపతి పూజలో ప్రధానమంత్రి పోయి ప్రధాన న్యాయమూర్తి ఇంట్లో ఆ పూజలో పాల్గొనవచ్చా, పూజలో పాల్గొన్నారా, ఇంకేమేం చేసిర్రు, ఇంకేం మాట్లాడుకుర్రు, ఈ దేశంలో ఏం జరుగుతుందో చర్చించుకోవచ్చా, పైరవీలు చేయొచ్చా? సమాంతరంగా పనిచేయాల్సినటువంటి ప్రజల కోసం జ్యుడిషియల్ వ్యవస్థ, పొలిటికల్ వ్యవస్థ, జ్యుడిషియల్ వ్యవస్థ, సో బ్యూరోక్రసీ వ్యవస్థ. బ్యూరోక్రసీ అంటే ఆఫీసర్స్ కానీ కోర్టులు కానీ, పొలిటికల్, ఈ ముగ్గురు మూడు స్తంభాలు ఇవి. ఈ మూడు స్తంభాలు ముగ్గురు కుమ్మక్కైతే ఏముంటుంది? పేద ప్రజల పరిస్థితి ఏంది? కాబట్టే ఎవరి విధులు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఎవరి పరిమితులు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఎవరి యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళకు ఉంటాయి. కానీ సీరియస్గా ఇప్పుడు ఉన్నటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, మొన్న 10వ తారీఖు నాడు రిటైర్డ్ అయినటువంటి డివై చంద్రచూడ్ ఒక ఆరు విధాలను, ఒక ఆరు సీరియస్ తప్పిదాలు చేసిండు ఆయన. ఈ తప్పిదాలను ఖచ్చితంగా సుప్రీంకోర్టు దళితుల మీద తీర్పు ఇవ్వడం కాదు, వీళ్ళు చేసినటువంటి తప్పిదాలు ఏంటివి, ఎలాంటి తప్పిదాలు చేసినో వాటన్నిటిని రేపు సింహ గర్జనలో ఈ దేశానికి దిశానిర్దేశం చేస్తాం.